దేవుని సార్వభౌమత్వం ఈ పదం వినగానే మనకు కొద్దిగా గంభీరంగా అనిపించవచ్చు. అసలు దేవుని సార్వభౌమత్వం అంటే ఏమిటి? ఇది మన దైనందిక జీవితానికి ఎలా వర్తిస్తుంది? ఇప్పుడు ఇలాంటి ప్రశ్నలను గురించి మనం తెలుసుకుందాం. దేవుని సార్వభౌమత్వం అంటే దేవుడు సృష్టికర్తగా ఈ విశ్వంపై సంపూర్ణ అధికారం, నియంత్రణ మరియు సర్వోన్నత అధికారాన్ని కలిగి ఉన్నాడని అర్థం. ఆయన సింహాసనంపైన కూర్చొని ప్రతి ఒక్క సంఘటనను తన ప్రణాళికలో భాగంగా చూస్తున్నాడు. అయితే మన మనసులో ఎన్నో ప్రశ్నలు మెదులుతుండవచ్చు. దేవుడు నన్ను పట్టించుకుంటున్నాడా? ఇలా ఎందుకు జరిగింది? ఆయన నన్ను విడిచిపెట్టాడా అని అనిపించినప్పుడు ఒకసారి కీర్తనలు నూట పదిహేను మూడవ వచనం ఏం చెబుతుందో గుర్తు చేసుకోండి. మన దేవుడు ఆకాశమందు ఉన్నాడు, తన చిత్తానుసారముగా సమస్తమును జరిగించువాడు. ఈ మాటలు కేవలం ఓదార్పునివ్వడానికి మాత్రమే కాదు గాని మరింత బలమైన విశ్వాసాన్ని మనలో నింపుతాయి. దేవుని ఆలోచనలు మన ఊహలకు అందనివి. మనకు కష్టంగా అనిపించే సమయాలు సైతం ఆయన చేసే ప్రతి పనిలో న్యాయం, ప్రేమ ఉంటాయి. ఇది కేవలం ఆయన సర్వాధికారానికే సాధ్యమనే సత్యాన్ని మనం గ్రహించాలి. మరి ఈ గొప్ప సత్యాన్ని మన రోజువారీ జీవితంలో ఎలా అన్వయించుకోవాలి అని అనుకుంటున్నప్పుడు మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన, అది మంచిదైనా చెడ్డదైనా, దేవుని ప్రణాళికలో భాగంగా నమ్మడం నేర్చుకోవాలి. మన ప్రణాళికలు విఫలమైనప్పుడు నిరాశ చెందకుండా దేవుని ప్రణాళిక మనకు శ్రేష్టమైనదని విశ్వసించాలి. మన భవిష్యత్తు గురించి ఆందోళన పడుతున్నప్పుడు దేవుని నియంత్రణలో సర్వము ఉందని గుర్తుంచుకోండి. ఇది మనకు గొప్ప శాంతిని ఇస్తుంది. అప్పుడు మన భయాలు, చింతలన్నీ ఆయన పాదాల వద్ద ఉంచగలం. ఎప్పుడైతే కేవలం మనం ఆయన సృష్టిలో ఒక భాగమని అర్థం చేసుకుంటామో అప్పుడు మన స్వంత బలం, జ్ఞానంపై ఆధారపడకుండా ఆయన దయ, మార్గదర్శకత్వంపైనే ఆధారపడుతూ ఉంటాం. మనకు ఉన్న విశ్వాసం ఏమిటి అంటే దేవుడు అన్నింటిపైన అధికారాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి మనం ప్రార్థన ద్వారా ఆయన దగ్గరికి ధైర్యంగా వెళ్ళవచ్చు. మనకు కావలసింది ఆయనకు తెలుసు. ఆయన మన ప్రార్థనను విని అంగీకరించే గొప్పవాడు. ఇప్పుడు మనం అర్థం చేసుకోగలం కదా, దేవుని సార్వభౌమత్వం అనేది ఒక సిద్ధాంతం మాత్రమే కాదు, అది మనకు ఆశను, భద్రతను మరియు శాంతినిచ్చే ఒక గొప్ప జీవన సత్యం. ఈ రోజు నుండి మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాల్లో, ప్రతి ఆశీర్వాదంలో దేవుని సార్వభౌమాధికారాన్ని గుర్తించడానికి ప్రయత్నించండి. మీరు ఎప్పుడైనా ఒంటరిగా దిక్కుతోచని స్థితిలో ఉన్నానని అనిపించినప్పుడు ఈ సత్యాన్ని గుర్తు చేసుకోండి. మీ జీవితం దేవుని చేతిలో ఉంది. మీ జీవితం ఆయన కనుసన్నుల్లోనే ఉంది. దేవుని నియంత్రణలోనే సర్వము జరుగుతుంది. మనం నడిచే ప్రతి అడుగు ఆయన అనుమతితోనే. మీకు ఎప్పుడైనా అర్థం కాని పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు లేదా మీరు అయోమయంగా ఉన్నప్పుడు వాటి వెనుక ఒక దైవిక ప్రణాళిక ఉందని విశ్వసించి నిశ్చింతగా ఉండండి. అదే మనం దేవుని సార్వభౌమాధికారాన్ని అర్థం చేసుకున్నాము అనే దానికి నిదర్శనం. మీకు ఈ సందేశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆధ్యాత్మిక సందేశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone. God bless you.